Audio Jungle. Audio Jungle.
మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఎప్పుడు నిరంతరం మా సంస్థకి మీరు సహకారం అందిస్తారని మా గుడ్ షెపర్డ్ కాన్వెంట్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సంస్థ ఏ ఏ మండలాల్లో పనిచేస్తుంది, అట్లాగే ఏ ఏ కార్యక్రమాల గురించి పనిచేస్తున్న విషయాల గురించి తెలియజేసిన ఇస్రాయల్ గారికి మనందరి తరఫున గట్టిగా క్లాప్స్ కొడదామా? మన మధ్యలో ఐసిడిఎస్ సూపర్వైజర్ గారు శ్రీదేవి గారు ఉన్నారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా
అలాగే ప్రెసిడెంట్ గారికి, అలాగే ఎగ్జిక్యూటివ్ కమిటీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
పోతరాజు గారిని వచ్చి షాల్తో సత్కరించవలసిందిగా కోరుచున్నాము. గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
పెద్దలందరికీ కూడా మా గుడ్ షెపర్డ్ సంస్థ తరఫున మా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి జియోస్ కి, ఎన్జిఓస్ కి, మీడియా మిత్రులందరికీ కూడా మా సంస్థ ద్వారా హృదయపూర్వక వందనాలు. మరి ముఖ్యంగా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, మనం చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రదేశాల్లో, విలేజెస్ లో, గ్రామాల్లో ప్రతి ఒక్క చోట కూడా చైల్డ్ రైట్స్ వైలేషన్ అనేది జరుగుతుంది. ఆ చైల్డ్ రైట్స్ వైలేషన్ ని మనం ఎలా అరికట్టాలి అన్న ప్రాముఖ్యత మీద ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే చైల్డ్ రైట్స్ వైలేషన్ అంటే మనం యాక్చువల్గా చూస్తే చైల్డ్ రైట్స్ వైలేషన్లో అబ్యూజెస్ చాలా జరుగుతున్నాయి, చైల్డ్ రైట్స్ అబ్యూజెస్ చాలా జరుగుతున్నాయి, చైల్డ్ ట్రాఫికింగ్ జరుగుతుంది, అదేవిధంగా కార్పొరల్ పనిష్మెంట్లు అనేవి జరుగుతున్నాయి, చైల్డ్ మ్యారేజ్, చైల్డ్ లేబర్ ఇలాంటి ఇష్యూస్ అన్ని కూడా చాలా జరుగుతున్నాయి. మన గ్రామాల్లో కానీ మన మండల్లో కానీ చాలా జరుగుతున్నాయి. ఇవి కూడా చాలా వరకు ఈ చిల్డ్రన్స్ పార్లమెంట్ ద్వారా, అడోలసెంట్ గర్ల్స్ ద్వారా అవన్నీ కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. రావడం బట్టి మనం చాలా వరకు కృషి చేస్తున్నాం వీటిలన్నింటినీ కూడా అరికట్టడానికి. ఇంకా కూడా మనందరం ఒక కలిసికట్టుగా వీటన్నిటిని కూడా అరికట్టాలి, మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాడాలి అని చెప్పేసి మా గుడ్ షెపర్డ్ సంస్థ వారు ఈ రోజు మరి ముఖ్యంగా జియోస్ని, ఎన్జిఓస్ని, మీడియా మిత్రుల్ని, అంగన్వాడీ వాళ్ళని అందరినీ కూడా కోరుకునేది ఏంటంటే, ఇలాంటి వాటిని మనం ధైర్యంగా అరికట్టి పిల్లలకు ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వాలి. వాళ్ళు కూడా చదువులో ముందుకు వస్తూ right to education, right to health and right to food అనే వాళ్ళ హక్కులు వాళ్ళు ఉపయోగించుకుంటూ మంచి భవిష్యత్తులో వాళ్ళు ముందుకు సాగాలని మరి ముఖ్యంగా మనందరం కూడా కోరుకుంటున్నాం. మీరందరూ కూడా మాకు సహకరించి ఇలాంటి ఇష్యూస్ అన్ని మీరు జరిగినప్పుడు కూడా మా దృష్టికి తీసుకొస్తారని మనందరం కలిసికట్టుగా పోరాడి పిల్లలకు మంచి భవిష్యత్తును దయచేయాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు ఈ గుడ్ షెపర్డ్లు నిర్వహించిన ఈ సమావేశానికి బాలల హక్కులు, బాలల ఉల్లంఘన గురించి మాట్లాడి అందరికీ అవేర్నెస్ కల్పించడం కోసం ఇక్కడ సమావేశం అయ్యాము. అయితే మన అంగన్వాడీ కేంద్రం నుంచే చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఇక్కడ ఈ పిల్లలందరికీ మంచి అలవాట్లు నేర్పడం, గుడ్ హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి, బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఎక్కడ టచ్ చేయాలి, ఎక్కడ టచ్ చేయకూడదు అనే విషయాలు మా పిల్లలకి ఇక్కడి నుంచే అవగాహన కల్పిస్తాము. అలా ఎవరైనా టచ్ చేస్తే పేరెంట్స్కి చెప్పాలని, లేకపోతే స్కూల్లో టీచర్కి చెప్పాలని, దానివల్ల ఈ అత్యాచారాలు ఇవన్నీ తగ్గించే అవకాశం ఉంది. దాంతోపాటు నెలకు ఒకసారి స్కూల్స్లో కూడా మీటింగ్ కండక్ట్ చేసి పెద్ద పిల్లలకు కూడా అవేర్నెస్ అనేది కల్పించడం జరుగుతుంది. దీనివల్ల కొంత పిల్లలు సేఫ్ అయ్యే అవకాశం ఉంది కనుక ఇవన్నీ మా అంగన్వాడీ కేంద్రం నుంచి చేస్తున్నాము. Thank you.